హాయ్ అండి అందరికీ. ఈ కనిపిస్తున్న షెడ్ ఉంది కదండి, ఈ షెడ్ అనేది రీసెంట్గానే వేసానండి. ఒక సిక్స్ మంత్స్ అవుతుందండి. ఈ షెడ్ మొత్తం మన ఓన్గానే వేసుకున్నాం. ఎవరిని పని వాళ్ళు పెట్టడం కానీ లేకుంటే ఎటువంటి కాంట్రాక్ట్కి ఇవ్వడం కానీ ఏం చేయలేదు. ఒకసారి చూసారనుకోండి, కనబడుతున్నాయి కదండి ఈ స్తంభాలు. ఈ స్తంభాలు అనేవి బయటని దొరుకుతాయండి, కానీ మనమైతే ఎక్కడ బయటని తీసుకోవడం కానీ ఏం చేయలేదు. ఎందుకంటే బయటని కొంటే కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారు, అందుకనే సొంతంగానే వేసేసుకున్నామండి. చూసారు కదండి, ఈ రేకులు కనబడుతున్నాయి కదండి, ఈ రేకులు కూడా పాతవేనండి, కొత్తవైతే కాదు. ఓన్లీ ఈ ఐరన్ ఉంది కదండి పైపులు, కేవలం ఈ పైపులు ఒకటే కొత్తవి, మిగతాదంతా కూడా పాతదేనండి. ఇక్కడ కరెంట్ రావడం కూడా కొంచెం దూరం అండి ఊరికి ఉన్న ఇక్కడికి. అటువంటిది ఏంటంటే పక్కన పొలంలో కరెంట్ ఉందండి ట్రాన్స్ఫార్మర్, అక్కడి నుంచి తీసుకొచ్చేసి ఈ వెల్డింగ్లు అనేవి మొత్తం కూడా అక్కడే చేయించి ఇక్కడ చేసుకొచ్చామండి. చూసారు కదండి, ఒకసారి చూడండి షెడ్ మొత్తం ఎలా ఉందో ఒకసారి. మొత్తం ఈ షెడ్ మొత్తం వచ్చేసి నలభై ఐదు అడుగులు పొడవు అండి, ట్వంటీ ఫీట్స్ అండి వెడల్పు. ట్రాక్టర్ ట్రాక్టర్ అన్ని దూరిపోతాయండి లోపల. ఇప్పుడు షెడ్ వేయడం ముఖ్య కారణం ఏంటంటే మనకి రెండు వెహికల్స్ ఉన్నాయండి, ఇంటి దగ్గర పార్క్ చేయడానికి ప్లేస్ లేదు. దానివల్ల ఏంటంటే మనకి ఎక్కడో ఒక్కడ వెహికల్స్ పెట్టుకోవాలి కదా, మన సొంత ప్లేస్లో పెట్టించుకోవాలి కదా అనే ఆలోచనతో ఈ షెడ్ వేసాము. చూసారు కదండి, ఆటో ఉంది కదండి, అలానే ఈ సైడ్న ట్రాక్టర్ పెట్టేస్తాం. చూసారు కదండి, అదిగోండి అది నూరు నూరు మిషన్ అంటారు మా వైపు, ఆ నూరు మిషన్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ట్రాక్టర్ అయితే పొలం ఉంది, ఇంకా ఇక్కడ వైపు రాలేదు. అయితే ఈ షెడ్ వేసినాక చుట్టూ కూడా కొంచెం ఊరు దూరంగా ఉన్న వల్ల ఫెన్సింగ్ వేసామండి. ఇది బయట షాప్లో, ఐరన్ షాప్లో తీసుకున్నామండి. ఒక ఒక ఈ ఫెన్సింగ్ ఒక రోల్ వచ్చేసి యాభై అడుగులు అండి. ఇది ఈ యాభై అడుగుల రోల్ వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలు అండి ఇది. అటువంటి మనకి ఇరవై మనకి ఏడు రోల్స్ పెట్టాయండి మొత్తం ఉన్న. ఇవి కూడా మన సొంతంగానే వేసేసుకున్నాం. ఇదిగోండి ఈ స్తంభాలు ఉన్నాయి కదండి, ఈ స్తంభాలు కూడా మన సొంతంగా తయారు చేసేసుకున్నాం. ఒకసారి చూడండి షెడ్ మొత్తం ఎలానో ఉందో. అంటే ఈ షెడ్ అయినా ముఖ్య కారణం ఏంటంటే మనం వెహికల్స్ పార్కింగ్ చేసుకోవడానికి. తర్వాత ఏంటంటే ఈ మొత్తం ఈ చుట్టూ ఫెన్సింగ్ ఇవన్నీ వేసాం కదా, ఇంటి ఊర్లో కొంచెం కుక్కలు ఇవన్నీ ఎక్కువ ఉండడం వల్ల కోళ్ళు అనేవి ఉండట్లేదు, కుక్కలు బయటకు వెళ్ళిపోతున్నాయి. మనకు కొంచెమే ఉన్నాయి, ఒక రెండు మూడు పెట్టలే ఉండేవి. వాటిని ఇక్కడ తీసుకొచ్చి పెంచడం వల్ల చూడండి ఎన్ని అయ్యాయి అలాగన్నా. అవన్నీ కూడా మన సొంతమేనండి, ఒక్క కోడి కూడా కొనలేదు. అలాగని వీటి కోసం ఎటువంటి ప్రత్యేకంగా వీటి కోసం మేము శ్రద్ధ తీసుకోము. కేవలం ఉదయాన్నే వచ్చేసి బయటను వదిలేస్తామండి, మళ్ళీ సాయంత్రం వచ్చి మూస్తాం. మధ్యలో ఓ రెండు సార్లు తీసుకొచ్చి మన ఇంటికాడ ఏమైనా మిగిలిపోయిన అన్నం కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చేసి ఏంటంటే వీటికి మేతగా వేస్తామండి అంతే. ఒకసారి చూడండి, ఈ గోంగూర మొక్కలు కూడా మామూలుగా ఇంటి కోసం పచ్చడి కోసం అని వేసాము. అవి ఏంటంటే ఇప్పుడు పెద్దగా ఎవరు తినట్లేదు ఈ నాన్ వెజ్ వచ్చింది చిన్న. ఇదిగోండి ఇలా పెద్ద మొక్కలు అయిపోయి ఇవి కోడి కింద అలాగా తిరుగుతూ ఉంటాయండి. చూడండి ఒకసారి, ఇదిగోండి కోడి, ఇది ఒక పిల్లల కోడి అండి. తర్వాత ఇదిగోండి అదొక పిల్లల కోడి, ఇంకోటి లోపల రెండు ఉన్నాయండి లోపల.
ఇక్కడ షెడ్ కట్టేటప్పుడు అయితే ఊర్లో చాలా మంది అన్నారు ఏంటంటే ఊరికి దూరంగా ఉంది, ఇక్కడ షెడ్ కడుతున్నావు, ఇక్కడ వెహికల్స్ పెడుతున్నావు కదా, ఎటువంటి ప్రాబ్లం అయినా రావచ్చు, నైట్ పూట ఇక్కడికి కరెంటు ఫెసిలిటీ అనేది లేదండి. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా భయపడ్డారు, ఎందుకు అలా ఎలా అనేసి. లేదు కానీ నేనే అనుకున్నానంటే ఎలా ఒకలా ఇక్కడ పెడదాం, ఇక్కడే ఉంచుదాం, ఊర్లో ప్లేస్ ఇంటికాడ ప్లేస్ లేదు కదా అనేసి ఇలా పెట్టానండి. అయితే మనకి షెడ్ మొత్తం అయ్యే ఖర్చు ఏంటంటే అప్రాక్సిమేట్లీగా ఒక లక్ష యాభై వేలు వరకు అయ్యిందండి. అదే నార్మల్గా అయితే మొత్తం ఈ కొత్త రేకులు వేసేసి పని వాళ్ళు పెడితే నాకు దగ్గర మూడు లక్షల రూపాయలు అడిగారండి. ఇదంతా నా దగ్గర అంత అమౌంట్ లేకపోవడం వల్ల నా సొంతంగానే నేను తయారు చేసుకున్నామండి. మొత్తం ఈ వెల్డింగ్లు ఈ వెల్డింగ్లు వేయడం కానీ, ఈ పిల్లర్లు వేయడం కానీ మొత్తం కూడా మన సొంతంగా వేసుకున్నదే, బయట మనుషులు ఏం పెట్టలేదండి. ఈ కనిపిస్తున్న రూమ్ ఉంది కదండి, ఇంకా పైన ఈ రూమ్కి పైన కప్పు వేయలేదు, కొంచెం టెంపరీగా వదిలేసాను అంతే. ఈ కోళ్ళన్నీ కూడా సాయంత్రం అయ్యేసరికి మొత్తం లోపలికి వెళ్ళిపోతాయి. లోపలికి వెళ్ళిపోయినాక తలుపు వేసేసి వెళ్ళిపోవడమేనండి ఇంటికి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి డోర్ తీసేయండి అంతే. అంతకుమించి వీటి కోసం అయితే మరి ఇంకా ఇంకో మనిషిని పెట్టడం కానీ లేకుంటే అదైతే ఏం లేదండి. ఈ కనిపిస్తున్న ఏంటంటే చిన్నపిల్లలు పుట్టేటప్పుడు పెద్ద కోళ్ళు పొడి చేయకుండా ఒక్కొక్క దానిలో ఒక్కొక్క చిన్న చిన్న గదుల్లా కట్టించుకొని ఇందులో వదిలేస్తామండి. ఒక నెల రోజులు, ఒక ఇరవై రోజులు వదిలేసినాక అవి కొంచెం పర్వాలేదు, ఆటోమేటిక్గా కొంచెం పెరిగాయి అనే టైంలో బయటకు వదిలేస్తామండి. అన్న అంత అన్న అంత టైం వరకు కూడాను ఈ కోళ్ళు అనేవి ఇందులోనే ఉంటాయండి. ఈ షెడ్ కనిపిస్తుంది కదండి, ఈ షెడ్ చుట్టూ మొత్తం కనిపిస్తుందండి పంట పొలాలండి. ఈ పచ్చటి పొలాల మధ్యన ఈ షెడ్ కట్టామండి. ఇది దీనివల్ల ఏంటంటే మనం ఇంట్లో ఉండడం కన్నా ఎక్కువ ఈ షెడ్ దగ్గర ఉండడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తామండి. ఎందుకంటే ఊర్లో కన్నా ఇక్కడ బయట ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి. మన షెడ్ ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ షెడ్ ఎలా అనిపించింది ఏంటో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.